అందరికీ నమస్తే. బడ్జెట్ అంటే ప్రధానంగా మనకి కనపడేది అనేక అంశాలు ఉంటాయి. కేంద్ర బడ్జెట్ అంటే విశాలంగా ఉంటుంది. అందులో రెవెన్యూ బడ్జెట్ ఉంటుంది, పన్ను ఆదాయము, పన్నేతర ఆదాయం, మూలధన వసూళ్ళు, రుణాల రికవరీ, ఇతర వసూళ్ళు, అప్పుల ఇతరత్రాలు ఉంటాయి. దాంతో పాటు మొత్తం వసూళ్ళు, ప్రణాళికేతర వ్యయం, రెవెన్యూ శాఖ ఖాతా, వడ్డీ చెల్లింపులు, మూలధన ఖాతా, ప్రణాళిక వ్యయం, రెవెన్యూ ఖాతా, మూలధన ఖాతా, మొత్తం వ్యయం ఉంటుంది. మళ్ళీ రెవెన్యూ వ్యయం ఉంటుంది. మళ్ళీ ఇందులో మూలధన ఆస్తుల కేటాయింపు గ్రాంట్లు ఉంటాయి, మూలధన వ్యయం, రెవెన్యూ లోటు. ఇది ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఇరవై దాకా ఉన్నాయి. ఇందులో రెండు వేల సపోజ్ రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ పెడుతుంటే రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు సంవత్సరాలకు సంబంధించినటువంటి వేరియేషన్స్ ఇందులో మనం బడ్జెట్లో చూస్తాం. రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చినప్పుడు కొన్ని శాఖలు ఉండవు కాబట్టి అందులో ప్రధానంగా విదేశీ శాఖలు కానీ, విదేశాంగ వ్యవహారాల శాఖ కానీ, రక్షణ బడ్జెట్కి సంబంధించి కానీ, అదే కేంద్ర ప్రభుత్వం జాబితాలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంలో పోతాయి. మిగిలిన మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లోకి వస్తాయి అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. అదనంగా రైల్వే బడ్జెట్ గతంలో ఇదిగా ఉండేది, కేంద్ర ప్రభుత్వానికి వచ్చినప్పుడు దాన్ని మెర్జ్ చేసేసి కేంద్ర ప్రభుత్వంలో బడ్జెట్లో పెడుతున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో ఉన్నదనేది చెప్పక తప్పదు. అయితే కేంద్ర బడ్జెట్కి వచ్చేటప్పటికి మూడు అంశాలు ఉంటాయి. ఒకటి ప్రాథమిక రంగం అంటే వ్యవసాయ రంగం, రెండోది ద్వితీయ రంగం అంటే పరిశ్రమల రంగం, మూడోది తృతీయ రంగం అంటే సేవల రంగం. ఈ వ్యవసాయ రంగానికి సంబంధించి వ్యవసాయంలో వ్యవసాయము, అటవీ ఉత్పత్తులు, మత్స్య పరిశ్రమ, గనులు, త్రవ్వకాలు వస్తాయి. ఈ కేంద్ర ప్రభుత్వం పోను రాష్ట్ర ప్రభుత్వం కిందకి వస్తాయి. ఇక పరిశ్రమల శాఖకు సంబంధించి వచ్చినప్పుడు రిజిస్టర్డ్, అన్రిజిస్టర్డ్ ఉత్పత్తులు, నిర్మాణ రంగం, విద్యుత్తు, గ్యాసు, నీటి సరఫరా వీటికి సంబంధించింది పారిశ్రామిక రంగానికి సంబంధించి వస్తాయి. ఇక సేవల రంగానికి వచ్చినప్పుడు రవాణా, నిల్వలు, సమాచారం, వర్తక హోటళ్ళు, బ్యాంకింగు, బీమా, గృహ సంబంధ అంశాలు, ఆస్తులు, ప్రభుత్వ పాలన, రక్షణ, ఇతర సేవలు, విదేశీ వ్యాపారం ఇవన్నీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వస్తాయి. సో ఈ అయితే ఇందులో కేంద్ర ప్రభుత్వ జాబితాలో పోను మిగిలినవి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం జాబితాలోకి వస్తాయి. అవి రాష్ట్ర బడ్జెట్లో ఉంటాయి. ఇది రాష్ట్ర not only తెలంగాణ బడ్జెట్, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర కేంద్రపాలిత ప్రాంతాలు కూడా కేంద్ర ప్రభుత్వ జాబితాలో పోను మిగిలినవి ఉంటాయి అనేది మనం చెప్పుకోక తప్పదు. సో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి బ్రీఫ్గా మనం చెప్పుకోవాల్సి వస్తే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి సుమారుగా ఒక పదిహేను విభాగాలు ఉంటాయని మనం అనుకోవచ్చు. ప్రధానమైనవి ఒకటి వ్యవసాయం, రెండు అడవులు, మూడు పత్తి పరిశ్రమ, నాలుగు గనులు, ఐదు చిన్న తరహా పెద్ద తరహా పరిశ్రమలు, ఆరు నిర్మాణ రంగం, ఏడు విద్యుత్ శక్తి, గ్యాస్ ఆధారిత ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఆ సెక్టారు, అదేవిధంగా ఎనిమిది నీటి సరఫరా, తొమ్మిది రవాణా కమ్యూనికేషన్లు, పదోది వ్యాపార నిల్వలు, పదకొండోది హోటళ్ళు, పన్నెండోది బ్యాంకింగు బీమా, అదేవిధంగా పదమూడోది గృహ సంబంధ, పద్నాలుగోది ప్రభుత్వ పాలన, రక్షణ వ్యవహారాలు, ఇతర సేవలు, పదిహేనోది విదేశీ వ్యాపారం. ఇందులో ఇది దేశ నేషనల్ బడ్జెట్కి సంబంధించింది. ఇందులో కేంద్ర జాబితాకు పోను మిగిలినన్నీ కూడా రాష్ట్ర బడ్జెట్లో వస్తాయనేది నేను చెప్పదలుచుకున్నాను.
మనం కేంద్ర బడ్జెట్ని తీసుకున్నప్పుడు ఇందులో రెవెన్యూ అకౌంట్ ఉంటుంది, మూలధన అకౌంట్ ఉంటుంది. రెవెన్యూ అకౌంట్లో రెవెన్యూ బడ్జెట్ ఉంటుంది. రెవెన్యూ బడ్జెట్ అంటే దాన్ని మళ్ళీ ఉపవిభాగాలు చేస్తే రెవెన్యూ రాబడి ఒకటి ఉంటుంది, రెవెన్యూ వ్యయం ఒకటి ఉంటుంది. ఇందులో రెవెన్యూ రాబడిలో పన్ను రాబడి ఉంటుంది, పన్నేతర రాబడి ఉంటుంది. పన్ను రాబడి అంటే ట్యాక్స్ ద్వారా వచ్చేది, పన్నేతర రాబడి అంటే రిజిస్ట్రేషన్లో వాటికి సంబంధించి వచ్చేది. పన్ను రాబడికి సంబంధించి ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు ఉంటాయి. ఇందులో పన్ను రాబడిలో ప్రత్యక్ష పన్నులు కార్పొరేషన్ పన్నులు, ఆదాయ పన్ను, సంపద పన్ను, భవన పన్ను, ఈ ప్రత్యక్ష పన్నులు వస్తాయి. పరోక్ష పన్నులు అంటే ఎక్సైజు, కస్టమ్స్, సేవా పన్నులు, ఈ పరోక్ష పన్నులు వస్తాయి. ఇక రెవెన్యూ రాబడి నుంచి ఉపవిభాగం పన్ను రాబడి చెప్పాము. ఇప్పటికీ పన్నేతర రాబడికి వచ్చినప్పుడు లాభాలు, డివిడెండ్లు, ప్రభుత్వానికి వచ్చే వడ్డీ, వాణిజ్యపర రాబడులు, పరిపాలన వీటికి సంబంధించింది. ఇవన్నీ కూడా రెవెన్యూ రాబడికి సంబంధించింది. రెవెన్యూ వ్యయానికి సంబంధించి వచ్చినప్పుడు ప్రణాళిక వ్యయం, ప్రణాళికేతర వ్యయం. సో ప్లానింగ్ ప్రకారం ఉండే కొన్ని అప్పటికప్పుడు ఉన్న ప్రత్యేకంగా వచ్చే పరిస్థితులు ఉంటుంటాయి. ప్రణాళిక ప్రణాళికేతర వ్యయానికి సంబంధించి వచ్చినప్పుడు వడ్డీ చెల్లింపులు ఎంత అనేది మనకు తెలియదు, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సబ్సిడీలు ఎంత ఇస్తారో ప్రభుత్వాలు చెప్పలేము. రక్షణ వ్యయం అప్ అండ్ డౌన్స్ ఉంటుంటాయి. రైతు రుణాలకు సంబంధించి మాఫీలు కానీ వాటికి సంబంధించి కూడా ప్రణాళికేతర వ్యయం వస్తాయి. రాష్ట్రాలకు ఇచ్చే గ్రాంట్లు కూడా పరిస్థితులను బట్టి మారుతూ ఉంటాయి. పింఛన్లు ఇవన్నీ ప్రణాళికేతర వ్యయానికి వస్తాయి. ప్రణాళిక వ్యయానికి వచ్చినప్పుడు కేంద్ర ప్రణాళిక వ్యయం, రాష్ట్రాలకు సంబంధించినటువంటి యూటీస్కి కేంద్ర ప్రణాళిక సాయం ఉంటుంది. సో మూలధన బడ్జెట్కి సంబంధించి వచ్చినప్పుడు మూలధన బడ్జెట్లో ఇది సెంట్రల్ గవర్నమెంట్దే, స్టేట్ గవర్నమెంట్దే నేను కన్క్లూజన్లో చెప్తాను. మూలధన రాబడి, మూలధన వ్యయం. బడ్జెట్కి సంబంధించి రెవెన్యూ బడ్జెట్, మూలధన బడ్జెట్ అంటారు. ఇప్పటికీ రెవెన్యూ దాంట్లో మనం ఇప్పటికే చెప్పాం, రెవెన్యూ రాబడి, రెవెన్యూ వ్యయం, పన్ను రాబడి, పన్నుయేతర రాబడి, ప్రణాళిక వ్యయం, ప్రణాళికేతర వ్యయం, ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాము. ఇప్పుడు మూలధన బడ్జెట్కి సంబంధించి వచ్చినప్పుడు మూలధన రాబడి, మూలధన వ్యయం. మూలధనం రాబడి ఎలా ఉంటుందో ఆస్తులు విలువ తగ్గించడం ఒకటైతే, రుణాలను చేయటం. సో ఇదంతా విధంగా ఉంటుందనేది తెలియజేస్తున్నాను. సో దాంతో పాటు ఈ మూలధన రాబడులు, రుణేతర రాబడులు, పెట్టుబడుల ఉపసంహరణ, ప్రభుత్వ ఆస్తుల అమ్మకం, ప్రభుత్వ రుణాల వసూళ్ళు ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూరుస్తాయి. ఇక అదేవిధంగా మూలధన వ్యయంలో ప్రణాళికేతర వ్యయం, వాటికి సంబంధించి రక్షణ, రాష్ట్రాలకు యూటీ యూనియన్ టెరిటరీస్ రుణాలు, పీసీయూ రుణాలు, వీటికి సంబంధించిన బడ్జెట్ అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఇక రుణ రాబడులకు సంబంధించి దేశీయ వ్యవహారాలకు సంబంధించి వచ్చినప్పుడు స్వదేశీ రుణాలు, విదేశీ అంటే స్వదేశీ రాబడులు, విదేశీ రాబడులు, ఇది నేషనల్ బడ్జెట్ లాగా మనం చెప్పుకోవచ్చు. స్వదేశీ నుంచి గృహరంగం నుండి చిన్న మొత్తాల పొదుపులు, అదేవిధంగా గవర్నమెంట్ సెక్యూరిటీ బాండ్లు అవి అమ్ముతుంటే వాటికి సంబంధించింది. విదేశాలకు సంబంధించి అధికార సంస్థలు, ప్రభుత్వం నుండి వచ్చేటువంటి విదేశీ రుణాలు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి. ఇంత బడ్జెట్ స్టేట్ గవర్నమెంట్కి ఉండదు అని చెప్పక తప్పదు. బడ్జెట్ రాబడి కంటే వ్యయం అధికమైతే అది లోటు బడ్జెట్ అని, అదేవిధంగా వ్యయం కంటే రాబడి అధికమైతే మిగులు బడ్జెట్ అని అంటారు. ఆదాయం ఏమో సమానం అయితే మీ అంటే సంతులిత బడ్జెట్ అంటారు, ఆదాయం వ్యయం సమానంగా ఉన్నప్పుడు. సో సమానమైనటువంటి బడ్జెట్లు ఎప్పుడు ఉండవు. ఎప్పుడన్నా లోటు బడ్జెట్లు ఎక్కువ ప్రపంచంలో మనకు కనిపిస్తాయి. మిగులు బడ్జెట్లు రేరెస్ట్ రేర్ అభివృద్ధి చెందిన దేశాల్లో మనకు కనిపిస్తుంటే రాష్ట్రాల్లో కూడా మనం మిగులు బడ్జెట్ అనేది వినని సందర్భాలే ఎక్కువ ఉంటాయి.
బడ్జెట్లో ప్రధానంగా రెండు భాగాలు ఉంటాయి. అందులో రెవెన్యూ ఖాతా, మూలధన ఖాతా అనేది ఉంటుంది. రెవెన్యూ బడ్జెట్ అనేది రెవెన్యూ మరియు రాబడి, రెవెన్యూ వ్యయానికి సంబంధించిన మూలధన బడ్జెట్, మూలధన రాబడి మరియు మూలధన వ్యయానికి సంబంధించిన అంశాలు ఉంటాయి. ఇది నేషనల్ లెవెల్లో ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో కూడా ఇది వర్తించింది. ఇందులో మొత్తం రాబడి is equal to రాబడి, రెవెన్యూ రాబడి, మూలధన రాబడులు అనేది మనం చెప్పుకోవచ్చు. ఇందులో మొత్తం వ్యయం is equal to రెవెన్యూ వ్యయం ప్లస్ మూలధన వ్యయం, ప్రణాళిక వ్యయం ఆరు ప్రణాళికేతర వ్యయం, ఇది మనం చెప్పుకోవచ్చు. సో బడ్జెట్ ఆదాయానికి మించి వ్యయం ఎక్కువగా అంటే అది లోటు బడ్జెట్ అని అంటారు. లోట్లు వివిధ రకాలుగా ఉంటే బడ్జెట్ లోటు ఒకటి ఉంటుంది, రెవెన్యూ లోటు ఇంకొకటి ఉంటుంది, అదేవిధంగా కోశ లోటు ఉంటుంది, ధృవీకరించబడిన లోటు ఉంటుంది, ఐదోది ప్రాథమిక లోటు ఉంటుంది. దాన్ని బట్టి అది ఉంటుంది. రెవెన్యూ లోటులో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సి వస్తే రెవెన్యూ ఖాతాలు రాబడి కన్నా వ్యయం ఎక్కువైతే రెవెన్యూ లోటు ఏర్పడుతుంది. అంటే మనం ఈక్వేషన్స్లో చెప్పాల్సి వస్తే రెవెన్యూ లోటు is equal to రెవెన్యూ వ్యయం మైనస్ రెవెన్యూ రాబడి అంటారు. సో దీన్నే ప్ర అంటే రెవెన్యూ లోటు is equal to ప్రణాళిక ప్లస్ ప్రణాళికేతర వ్యయం మైనస్ పన్ను పన్నేతర రాబడిగా చెప్తారు. బడ్జెట్ లోటుకు సంబంధించి మొత్తం రాబడి కంటే మొత్తం వ్యయం ఎక్కువైనప్పుడు దాన్ని లోటు బడ్జెట్ అంటారు. బడ్జెట్ is equal to మొత్తం వ్యయం మైనస్ మొత్తం రాబడి అంటారు. అంటే ఇందులో దీన్ని బడ్జెట్ లోటు budget is equal to revenue వ్యయం ప్లస్ మూలధన వ్యయం మైనస్ రెవెన్యూ రాబడి ప్లస్ మూలధన రాబడి అనొచ్చు. కోశ లోటు బడ్జెట్ మనం చెప్పుకున్నప్పుడు ఇందులో మనం ఇప్పటికే చెప్పాం, లోటు బడ్జెట్ అని, రెవెన్యూ లోటు అని, కోశ లోటు అని, ధృవీకరించబడిన లోటు అని, ప్రాథమిక లోటు అని. సో ఇందులో కోశ బడ్జెట్కి సంబంధించి కోశ లోటు బడ్జెట్లో కోశ లోటు బడ్జెట్కి సంబంధించి వచ్చినప్పుడు ఇందులో బడ్జెట్ లోటును గుని గణించేందుకు మూలధన రాబడులు, మార్కెట్ రుణాలు కలిపి చూపటం జరిగింది. సో ఈ మార్కెట్ రుణాలు మూలధన రాబడులు చూపరాదని చెప్తా ఉన్నారు ఎకనామిస్టులు. సో బడ్జెట్ లోటు మార్కెట్ రుణాల ద్వారా భర్తీ చేయరాదని ప్రకటించారు. అది economic rules, terms and conditions. మూలధన రాబడి నుంచి మార్కెట్ రుణాలు మినహాయించి కోశ లోటును లిఖించవచ్చు అనేది. ఇక మానిటైజ్డ్ డిఫికల్టీస్కి వచ్చినప్పుడు నూతన కరెన్సీని ముద్రించడం ద్వారా అది సెంట్రల్ బడ్జెట్కి సంబంధించి రాష్ట్రానికి వర్తించదు. సో అందుకోసం భర్తీ భర్తీ చేయబడే లోటును మానిటైజ్డ్ డిఫిషియన్సీ అంటారు. సో ద్రవ్య సప్లై పెరిగి ద్రవ్యోల్బణం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. నేషనల్లో ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఉండదు. ప్రాథమిక లోటుకు సంబంధించి కోశ లోటుకి మరియు వడ్డీ చెల్లింపులకి మధ్య వ్యత్యాసమే ప్రాథమిక లోటు అంటారు. సో ఇది బడ్జెట్కి సంబంధించి ఒకటి బడ్జెట్ లోటు, రెండు రెవెన్యూ బడ్జెట్ లోటు, మూడు కోశ బడ్జెట్ లోటు, నాలుగు ధృవీకరించబడిన బడ్జెట్ లోటు, ఐదోది ప్రాథమిక బడ్జెట్ లోటుగా మనం చెప్పుకోక తప్పదు. మిత్రులారా, ఇది నేషనల్ బడ్జెట్ ఇప్పుడు దాకా చెప్పాము. దీన్నే వచ్చింది కేంద్ర ప్రణాళికలో అంశాలు పోను, కేంద్ర జాబితాలో ఉన్న అంశాలు పోను, మిగిలిన రాష్ట్ర జాబితాలో ఉంటే రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలకు సంబంధించి బడ్జెట్ అలాట్మెంట్ చేస్తారు. మొత్తం ఎక్స్పెన్సెస్, టోటల్ ఎక్స్పెన్సెస్ తెలంగాణ బడ్జెట్కి సంబంధించి వచ్చినప్పుడు మొత్తం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్ని అక్కడ శాసనసభలో మల్లు భట్టి విక్రమార్క పెట్టారు. శాసన మండలిలో శాసనసభ వ్యవహారాల శాసన మండలి వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పెట్టారు. సో టోటల్ బడ్జెట్లో టోటల్ ఎక్స్పెన్ ఎక్స్పెండిచర్ మొత్తం వ్యయం ఎంత అంటే రెండు లక్షల ఇరవై ఆరు కోట్ల తొమ్మిది వందల ఎనభై రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లుగా ఉంది. అదేవిధంగా మూలధన వ్యయం ముప్పై ఆరు వేల ఐదు వందల కోట్లుగా చూపించారు. ఇందులో ఎస్సీలకు సంబంధించి వచ్చినప్పుడు ఎస్సీలకు సంబంధించి వాళ్ళు చూపించినటువంటి లెక్కల ప్రకారం ఏ ఏం జరుగుతూ ఉన్నదంటే ఎస్సీలకు బడ్జెట్ నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించారు. అదేవిధంగా ఇందులో ప్రధానంగా మనం చెప్పదలుచుకున్నది ఎస్సీలకి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కేటా కోట్లు కేటాయించారు. పంచాయతీరాజ్కి ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఐదు కోట్లు కేటాయించారు. సో ఎస్సీలకు సంబంధించి అది దీని ప్రకారం వెళుతుంది, ఎస్సీ ఎస్టీ సప్లాన్లు రాజ్యాంగం ప్రకారం వెళుతుంది. పంచాయతీరాజ్కి సంబంధించి మనం తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసాం, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. బడ్జెట్ సపోజ్ గత ప్రభుత్వం ఒక రూపాయి కేటాయించితే వీళ్ళు రూపాయి పావులు, రూపాయిన్నర, కొన్నిసార్లు రెండు రూపాయలు కేటాయించారు తప్పితే అంతకు మించి పెద్ద ఇందులో ఏం లేవు, ఈ గారడీలు ఏం లేవు, పెద్ద మ్యాజిక్లు మ్యా మ్యూజిక్లు ఏం లేవు అనేది మనం చెప్పొచ్చు. ఒక రూపాయిని పెంచి ఒక పావులో అర్ధ రూపాయను ముప్పావులను పెంచినటువంటి పరిస్థితి కనపడుతుంది తప్ప అందులో ఏం లేదు. ఈ వ్యవసాయ రంగానికి సంబంధించి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఇందులో రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బంధు ఇవన్నీ కవర్ అవుతాయని మనం చెప్పలేం. వీళ్ళు పదిహేను సంవత్సరాల పరిపాలన గొప్పగా చెప్పుకుంటూ వస్తున్నారు తప్ప మరొకటి లేదు. ఈ నీటిపారుదలకు సంబంధించి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు చాలా పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, ఏ మూలకి సరిపోవు అనేది మనం చెప్పుకోవచ్చు. విద్యారంగానికి సంబంధించి వచ్చినప్పుడు ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు కేటాయించినట్టుగా తెలంగాణ బడ్జెట్ మనకు అర్థమవుతుంది. ఏదంటే ఏడు పాయింట్ ఐదు ఏడు శాతంగా కనపడుతుంది, అంటే ఏడున్నర రూపాయలు, వందకి ఏడున్నర రూపాయలు కేటాయించారు బడ్జెట్లో. సో ఇది ముప్పై శాతం అని అంటున్నారు. ముప్పై శాతం కాబట్టి కనీసం ఒక పదిహేను శాతం బట్టి కేటాయించితే కొంత విద్యారంగానికి బాగుంటుంది, ఆ పరిస్థితి లేదు. ఇంధనానికి సంబంధించి ఇంధన రంగానికి సంబంధించి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై కోట్లు కేటాయించారు. మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్లో ఎస్టీ సంక్షేమానికి సంబంధించి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్లు అమలు జరుగుతాయని భావిద్దాం. ఇక హెల్త్కి సంబంధించి పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు, ఇది అప్పటికే వదిలేశారు, ప్రైవేట్ రంగానికి వదిలి చెప్పినట్టుగా మనకి స్పష్టంగా కనపడుతుంది. ఖాళీ డాక్టర్ పోస్టులు భర్తీ చేయరు, ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేయరు, మనకి అది స్పష్టం. బీసీ సంక్షేమానికి సంబంధించి వచ్చినప్పుడు యాభై మూడు శాతం యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు కేటాయించారు. సో యాభై ఆరు శాతం ఉన్న వాళ్ళకి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు కేటాయించితే ఎస్టీలకు పది శాతం ఉన్నటువంటి ఎస్టీలకు పదిహేడు వేల ఏడు వందల పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు. అదేవిధంగా ఎస్సీకి సుమారుగా పదిహేడు శాతం ఎస్సీకి నలభై వేల నాలుగు వందల నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించారు. ఇక్కడ అర్థమవుతోంది బీసీల పట్ల ఎంత చిత్తశుద్ధి అనేది పాలక వర్గాలకు అర్థమవుతుంది. ఇక ఆర్అండ్బి రోడ్లు రో ఆర్ఎండ్బీలకు సంబంధించి వచ్చినప్పుడు రోడ్లు భవనాల శాఖకు సంబంధించి ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు తెచ్చుకోవాల్సింది. ఇవి కూడా సరిపోతాయని మనం చెప్పలేం. గత ప్రభుత్వం కంటే పెరిగిన రేట్లలో రూపాయి పెంచితే పెంచవచ్చు కానీ అంతకు మించి ఏమీ లేదు. ఇక పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించారు. మైనారిటీ విభాగాలకు సంబంధించి మూడు వేల ఐదు వందల తొంభై కోట్లు కేటాయించారు. ఇండస్ట్రియల్ సెక్టార్కి మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు. ఇవన్నీ ప్రైవేట్ రంగానికి అప్పచెప్పేటట్టుగా మనకు కనపడతా ఉన్నాయి. ఇక మహిళా శిశు సంక్షేమానికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు అనేది అసలు ఈ బడ్జెట్లే సరిపోయేలాగూ ప్రైవేట్ రంగానికి వెళ్ళిపోతున్నట్టుగా మనకు కనపడతా ఉంటుంది. ఇక పర్యావరణం అటవీ శాఖకు సంబంధించి పది వందల ఇరవై మూడు కోట్లు. సో మరి ఫారెస్ట్ నుంచి లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంటుంది, బడ్జెట్ అలాట్మెంట్స్కి వచ్చినప్పుడు ఈడి పరిస్థితుంది.
యూత్ అఫైర్స్కి సంబంధించి, యువజన సర్వీసులకు సంబంధించి కేవలం తొమ్మిది వందల కోట్లు కేటాయించారు. ఇందులో ఎంప్లాయ్మెంట్ లేదు, స్వయం ఉపాధి లోన్లు లేవు, నిరుద్యోగ వృత్తికి సంబంధించిన అంశాలు ఏమి మనకి కనిపించవు. ఇక టూరిజం ఏదైతే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు ఏ మూలకి సరిపోవు అనేది మనం చెప్పుకోక తప్పదు. సో సమాచార సాంకేతిక రంగాలకు సంబంధించి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు అవ్వ నలుగురు నవ్విపోతురు కాదా నాకేటి సిగ్గులాగా ఉన్నది. క్రీడలకు సంబంధించి నాలుగు వందల అరవై ఐదు కోట్లు అంటున్నారు. ప్రతి మండలానికి ఒక క్రీడా ప్రాంగణం నిర్మించాలనేటువంటి నేపథ్యంలో చేనేతకు సంబంధించి మూడు వందల డెబ్బై కోట్లు, గతంలో సుమారుగా పదిహేను వందల కో పన్నెండు నుంచి పదిహేను వందల కోట్లు కేటాయించినట్టుగా గత ప్రభుత్వంలో ఉంది. మరి మూడు వందల డెబ్బై కోట్లు అంటే మరి ఏ వైపు తీసుకుపోదాం అనుకుంటున్నారు? సో చూడాల్సిన అవసరం అయితే ఉన్నది అనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను పెద్దలారా, మిత్రులారా. సో ఇది తెలంగాణ బడ్జెట్కి సంబంధించిన అంశాలు అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ వాళ్ళ వ్యూ ఏమన్నదంటే ప్రజాపా ప్రజా బడ్జెట్, ప్రజాపాలన, ఇది సంక్షేమాల ప్రతీక, రైతులకి, యూత్కి, మహిళలకి ఇది దానికి మేలు కలిగించేదని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. దావోస్ నుంచి ఒక లక్ష ఒక కోటి వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లక్షల కోట్లు, ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు తీసుకొచ్చి ఈ బడ్జెట్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నారని, పా పారిశ్రామిక రంగానికి మూడు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు కేటాయించి ఆ విధంగా రాష్ట్ర అభివృద్ధికి, తెలంగాణ అభివృద్ధికి బాటలు వేస్తున్నారని చెప్తా ఉన్నారు. సో ప్రతిపక్షాలు మాత్రం వేరే విధంగా స్పందిస్తున్నాయనేది మనం చెప్పుకోవచ్చు. ఇది అంకెల గారడి తప్ప మరొకటి కాదని చెప్తా ఉన్నారు. సో ఇంకా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు సో సాక్షాత్తు ప్రధాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రధాన ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మల్లు భట్టి విక్రమార్క వీళ్ళు వెళ్ళి, అంటే దేశవ్యాప్తంగా ఒక నాలుగు కోట్ల ఇళ్ళు అవసరం ఉంది, అందులో ఇరవై ఆరు లక్షల ఇళ్ళు తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉందని వీళ్ళే లెటర్ ఇచ్చారు. సో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పన్నెండు లక్షల యాభై పన్నెండు వేల ఐదు వందల డెబ్బై కోట్లు కేటాయించారు. మరి ఆ విధంగా మరి ఇందిరమ్మ ఇళ్ళు ఎట్లా నిర్మిస్తామని కూడా చెప్పాల్సిన పరిస్థితి అయితే పాలకవర్గాలకే ఉంది. ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి వచ్చినప్పుడు మూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లే కేటాయించారు. మరి తులం బంగారం వాటి సంగతి ప్రస్తావన లేదు, ప్రతిపక్షాలు గొడవ చేస్తున్నాయి. ఆరోగ్య రంగాన్ని పూర్తిగా ప్రైవేట్ రంగానికి వదిలిపెట్టినట్టుగా మనకు కనపడుతుంది. కేవలం వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు మాత్రమే కేటాయించారు. ఈ గృహజ్యోతికి సంబంధించి రెండు వేల ఎనభై కోట్లు నేల గీరుకోవడానికి తప్ప ఇంకా దీన్ని పెంచాల్సిన అవసరం ఉన్నది, అంత పనికి వచ్చాడు. రైతు బీమాకు సంబంధించి పదిహేను వందల ముప్పై తొమ్మిది కోట్లు. సో ఎంత పెట్టినా తక్కువే. సో ప్రత్యేకమైన బడ్జెట్ల ద్వారా ముందుకెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. మొత్తం బడ్జెట్ ప్రసంగాన్ని మళ్ళీ భట్టి విక్రమార్క డెబ్బై రెండు పేజీలతోని దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సుమారుగా వాళ్ళు ఏదైతే ఉన్నదో మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై కోట్ల బడ్జెట్లో చేనేతకి గత బడ్జెట్ గత ప్రభుత్వం పన్నెండు వందల కోట్లు కేటాయిస్తే ఇప్పుడు మూడు వందల కోట్లు కేటాయించారు. సో కొన్ని రంగాలకి వాళ్ళు ఒక రూపాయి దగ్గర రూపాయలు రూపాయిన్నర ఇచ్చారు, కొన్ని రంగాలకి రూపాయి దగ్గర పావలా అర్ధ రూపాయి పంచుకుంటూ వచ్చారు. సో ఏమనంటే మేము మేమే అసలు మేము టీలు కూడా తాగట్లేదు అంటున్నారు క్యాబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో అంత పొదుపు చేస్తున్నాం అంటున్నారు. సో మరి మొత్తం ఇప్పటికి మరి ఒక్కొక్క హెడ్ మీద ఎంత అప్పు ఉందనేది ఆరు నుంచి పది లక్షల అప్పు ఉన్నదనేది చెప్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద. సో మరి ఏం జరిగింది అనేది చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు అయితే కామెంట్ బాక్స్లో రాయండి. ఏ విధంగా చూసినా కూడా ఇది చాలా నష్టం జరిగినట్టుగా అనిపించింది. ఇంకా మనకి ప్రతిపక్షాల నుంచి వినపడుతున్నటువంటి మాటలు, ఇది ఒక అంకెల గారడి బడ్జెట్, మూడు లక్షల నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లనే చెప్తా ఉన్నటువంటి బడ్జెట్ లాగా ఉంటుంది. మిత్రులారా, మూడు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై కోట్ల బడ్జెట్ మొత్తం మూడు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు three thousand three lakhs sixty four thousand nine sixty five crores Telangana బడ్జెట్లో. ఇందులో ఎక్కడ నిరుద్యోగ భృతి, నిరుద్యోగ యూత్కు సంబంధించి నిరుద్యోగ భృతి కానీ, నిరుద్యోగుల ఖాళీల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ ఎక్కడ మనకి కనపడదు. విద్యారంగం బడ్జెట్ కూడా ఏడున్నర శాతమే మనకి కనపడుతుంది, seven point five seven budget కనపడతా ఉంది. ఇక యాభై ఎనిమిది ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి సంబంధించి ఏదో ఇరగబడిచినట్టు చూపిస్తా ఉన్నారు. ఈ పదకొండు వేల ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఒక రూపాయి బిళ్ళ ఇచ్చినట్టుగా, అందులో ఖాళీ టీచర్ పోస్టుల భర్తీకి దిక్కు లేదు, వాష్రూమ్లకు దిక్కు లేదు, త్రాగునీటికి దిక్కు లేదు, కరెంటుకు దిక్కు లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఫ్రీ కరెంట్ అంటున్నారు, అసలు కరెంట్ అందని స్కూల్స్ చాలా ఉన్నాయి. పిల్లలు ఎందుకు తగ్గిపోతున్నారో దాని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ విద్యారంగాన్ని మొత్తం ప్రైవేట్ సవితల్లి ప్రేమలాగా ప్రైవేట్ రంగానికి అప్పచెప్పినట్టుగా మనకు కనపడతా ఉంది. సో ఇది పరిస్థితి. ముఖ్యంగా యూనివర్సిటీలకు సంబంధించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు కేటాయించాలి, Kakatiya university, Satavahana university, Mahatma Gandhi university, Telangana యూనివర్సిటీకి ఒక్కొక్క యూనివర్సిటీకి ఐదు వందల కోట్లు కేటాయించి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్ ప్రొఫెసర్ పోస్టులు, నాన్ టీచింగ్, టీచింగ్ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. ఖమ్మం జిల్లాకి ఖమ్మం పీజీ కాలేజీని యూనివర్సిటీ చేసి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్య, వైద్య, మహిళా శిశు సంక్షేమ, రైతు సంఘ రైతు అంశాలకు సంబంధించి బడ్జెట్ అరకొరగానే కేటాయించినట్టు కనపడతా ఉంది. ఇది మొక్కుబడి బడ్జెట్ తప్ప మరొకటి కాదని చెప్పేసి ప్రతిపక్షాలు గొడవ చేస్తున్నాయి గొడవ చేస్తున్నాయి. సాగునీటి బడ్జెట్కి సంబంధించి అసలు ఉన్న ప్రాజెక్టులే కంప్లీట్ చేయడానికి అవకాశం లేదనేది ప్రతిపక్షాల నుంచి మనకు కనపడుతుందన్నమాట. సో మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.